కాకపోతే ఆ సీన్ కొంచెం ఇంటర్వెల్ కూడా అంత హై ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే ఆడిద్ది, ntr ఉన్నాడు కాబట్టి ఆడిద్ది, కానీ కలెక్షన్స్ అయితే రికవర్ అయిపోద్ది అనుకున్నాం. 100% కాదు కానీ తెలిసి ఇంత మరి కొంచెం ఇంకొంచెం బెటర్గా తీసుంటే కొంచెం నమ్మకం పెట్టుకోవచ్చు. అంత బెటర్గా తీయలేదన్న, మరీ డిజాస్టర్ రేంజ్లో తీసాడు. Thank you.
Back అంటారా?
అంతే.
Okay, and
We are waiting yearly ఒక మూవీ అన్న రావాలి అని.
ఓవరాల్ గా devara గురించి ఏం చెప్తారు?
సూపర్, అసలు మస్ట్ వాచ్.
ఓకే, thanks అండి.
కానీ ఏమన్నా
యాక్షన్ సీక్వెన్సెస్ ఎలా అనిపించినాయి మీకు?
Next level.
Background music.
Yeah,
ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
అంటే మూవీలో ntr గారు కాకుండా ఇంకా హైలైట్స్ ఏమున్నాయి?
అంటే యాక్టింగ్ కానీ మిగతా వాళ్ళందరూ అంటే crew was very nice. So
అంటే జాన్వీ కపూర్ గారిది చుట్టమల్లే సాంగ్ వచ్చింది కదా, అది బాగా ట్రెండ్ అయింది. అయితే ఆవిడ నా సాంగ్ వరకే వాడారని చెప్తున్నారు మూవీలో, ఆమెకు లెంత్ స్పేస్ లేదని చెప్పి.
అలా ఏం లేదండి.
ఆన్సర్ చెప్పలే అన్న క్వశ్చన్కి.
మాకు యాక్చువల్లీ అన్నీ నచ్చింది. నేను ఒక డై హార్డ్ ఫ్యాన్ NTRకి, so I just love it.
So NTR ఒక ఆడియో రిలీజ్ అన్నారు, కాలర్ ఎగిరేసే విధంగా ఉంటుంది నా నెక్స్ట్ మూవీస్ అన్నారు, అట్లా ఉందా నిజంగా?
ఉంది ఉంది.
సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
హార్డ్ వర్క్ కనపడుతుంది అక్కడ. అండ్ నిజంగా ఫ్యాన్స్ అయితే
క్లైమాక్స్ ట్విస్ట్ బాహుబలి లాగా ఉంది అంటారు, అది నిజమేనా?
జాన్వీ వేస్ట్ అన్న అసలు.
జాన్వీ వేస్టా?
జాన్వీ అంతే మరి.
బ్రో
చుట్టం వాళ్ళు పాప చుట్టంగా వచ్చింది, చుట్టంగా వెళ్ళిపోయింది అంతే.
అంతే అంత పెద్ద హీరోయిన్ కొంచెం చూపించడం అనేది ఎట్లా?
అంతే భయ్యా. సావిత్రి అంటే పెద్ద హీరోయిన్ బ్రో, చుట్టం వల్లే ఫస్ట్. సరే భయ్యా.
అలాగే
చూసావా, వాళ్ళ అమ్మ కూడా గుర్తులేదు భయ్యా మాకు.
అంటే ntr గారు ఉన్నప్పుడు పక్కన ఎవరు హీరోయిన్ సైడ్ క్యారెక్టర్ చూడరు, మరి ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన కోసమే అసలు వచ్చింది.
ఆయన డాన్స్లు ఫైట్లు ఎలా ఉన్నాయి?
డాన్స్, ఫైట్లు, డైలాగులు, కొరటాల రైటింగ్స్, మెయిన్ అనిరుద్ మ్యూజిక్ భయ్యా.
కొంచెం డిలే ఉంది, కొంచెం లేట్ గా ఉంది అంటున్నారు, కొంచెం లాగ్ ఉంది అంటున్నారు, ఏమంటారు?
లేదు లేదు, లాగ్ లేదు,
భయ్యా, మన ఓవర్సీస్ ఆడియన్స్ ఉన్నారు తెలుగు వాళ్ళు, వాళ్ళకి మన యాక్షన్ డ్రామాలు నచ్చట్లే ఈ మధ్యన, అన్ని ఫ్లాప్ ఫ్లాప్ అంటున్నారు. దీన్ని కూడా అలాగే మిక్స్డ్ రివ్యూస్ ఇస్తున్నారు, దాని పట్ల
అదంతా ఓవర్సీస్ అంటే ఫుల్ గ్రాఫిక్స్ అన్న, రియాలిటీ తీస్తే అర్థమవుతుంది.